హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి. ఈరోజు ఎర్లీ మార్నింగే లేచాము. ఎందుకంటే పిల్లలకి ఈ రోజు నుంచి అయితే ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇంకా పిల్లలు లేచి చదువుకుంటున్నారండి. నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే గోధుమ రవ్వ ఉప్మా అయితే చేస్తున్నాను. ఇంట్లో ఉప్మా అయితే ఎవరు తినరండి. ఇంకా ఎప్పుడు చేసేలా కాకుండా డిఫరెంట్ స్టైల్ అయితే ఉప్మా అయితే చేస్తున్నాను. ఈ ఈ స్టైల్లో చేశానండి. చాలా డిఫరెంట్గా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎప్పుడు తినని బ్లెస్సీ పాప కూడా తిని చాలా బాగుందని అయితే చెప్పింది. ఎలా చేయాలో అయితే ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి అయితే ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయింది. అందులోకి అయితే తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసులు వేసుకున్న తర్వాత వేపుకోవాలండి. దినుసులు వేగిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఆనియన్ ముక్కలు అయితే ఎర్రగా మగ్గించుకోవాలి. అలాగే అందులోకి కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేగిన తర్వాత నేనైతే వన్ కప్ అయితే గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. గోధుమ రవ్వనైతే ఇంకా ఆయిల్లో వేసి అయితే రోస్ట్ అయితే చేసుకోవాలి. నేను రవ్వ వేసుకుని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. గోధుమ రవ్వ అయితే ఫ్రై అయిందండి. నేను వన్ కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి దాంట్లోకి అయితే టూ కప్స్ అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను. వన్ కప్ రవ్వకి టూ కప్స్ అయితే వాటర్ అయితే వేసుకోవాలి. మనం ఎప్పుడు వాటర్ పోసిన తర్వాత రవ్వ అయితే వేసుకుంటాం కదా, అలా కాకుండా రవ్వనైతే ఆయిల్ అయితే రోస్ట్ అయితే చేసుకోవాలండి. రవ్వను వేపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. రవ్వ వేపుకున్న తర్వాత వాటర్ అయితే పోసుకోవాలి. అలా అలా వాటర్ పోసుకుని అయితే రవ్వనైతే ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటే ఉప్మా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఫస్ట్ టైం అయితే చేశాను, చాలా బాగా వచ్చింది. ఇది సెకండ్ టైం అయితే చేస్తున్నాను. ఇక్కడైతే నేనైతే ఉప్పు అయితే చెక్ చేసుకుంటున్నాను. అలా రవ్వను వేపుకొని వాటర్ పోసుకుంటే టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా వాటర్ పోసిన తర్వాత వాటర్ అంతా ఇంకిపోవాలి. వాటర్ మొత్తం అయితే డ్రై అయినాయి. మనకు పొడి పొడిలాడే ఉప్మా అయితే రెడీ అయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము.
వేడి వేడి పొడి పొడిలాడే గోధుమ రవ్వ ఉప్మా అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నిజం చెప్తున్నాను, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేశాను, ఇది సెకండ్ టైం అయితే చేస్తున్నాను. నిజంగా తినని పిల్లలైతే నిజంగా తింటారు. ఎప్పుడు ట్రై చేయకపోతే నెక్స్ట్ టైం అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ పిల్లలైతే స్కూల్కి అయితే రెడీ అయ్యారండి. టిఫిన్ అయితే చేశారు. తిన్న తర్వాత ఇంకా ఆటో అయితే వచ్చిందండి, స్కూల్కి అయితే వెళ్తున్నారు. ఇంకా బ్లెస్సీ పాప అయితే కిందకు దిగుతుంది. కొంచెం ఈరోజు ఎర్లీగానే వెళ్తున్నారు. ఈరోజు అయితే ఎగ్జామ్స్ ఉన్నాయని కొంచెం ఎర్లీగానే ఆటో వచ్చింది. కొంచెం నిస్సీ పాపకి అయితే హెల్త్ బాగాలేదండి, వామిటింగ్ చేసుకుంది. అయినా ఈరోజు ఎగ్జామ్ అనేసి అయితే స్కూల్ అయితే మానేయలేదు, స్కూల్కి అయితే వెళ్తుంది. ఇంకా ఆటో అయితే వచ్చింది. ఇంకా ఆటోలో వచ్చిన తర్వాత పిల్లలైతే స్కూల్కి అయితే స్టార్ట్ అయ్యారు. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే ఇంకా బ్రష్ చేసి టీ అయితే తాగాను. టీ తాగిన తర్వాత ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా నీట్గా అయితే స్టవ్ అయితే క్లీన్ చేసుకోవాలండి. నీట్గా స్టవ్ లేకపోతే నాకైతే వంట చేయబుద్ధి కాదు. ఇంకా స్టవ్ అయితే మెస్సీగా ఉంది, ఇంకా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. స్టవ్ క్లీన్ చేసిన తర్వాత అయితే వంట అయితే ప్రిపేర్ చేస్తాను. అప్పుడు టైం వచ్చేసి అయితే మార్నింగ్ అయితే టెన్ అవుతుందండి. ఇంకా వాషింగ్ అయితే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేస్తున్నాను. బట్టలు వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత కుకింగ్ అయితే చేయాలండి. కుకింగ్ చేసేలోపు ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వాష్ అయితే అవుతాయి. ఈలోపు వంట పని అవుతుంది, ఇంకా బట్టలు కూడా వాష్ అవుతాయి. ఇంకా బట్టలు వాష్ అయిన తర్వాత టెర్రస్ మీద తీసుకెళ్ళి అయితే ఆరేస్తాను. పవర్ స్టీమ్ మోడ్లో అయితే పెట్టాను. ఇక్కడ రైస్ అయితే కడుగుతున్నాను. టూ టైమ్స్ అయితే సింక్లో వాటర్తో అయితే రైస్ అయితే కడుగుతాను. టూ టైమ్స్ రైస్ కడిగిన తర్వాత ఇంకా నార్మల్ వాటర్తో అయితే కడుగుతాను. కడిగిన తర్వాత ఎసరు పెట్టి అయితే ఇంకా స్టవ్ మీద అయితే రైస్ అయితే పెడతాను. ఒకవైపు ఇంకా రైస్ ఉడుకుతుంది, మరొక వైపు కర్రీ అయితే చేస్తాను. రైస్ అయితే స్టవ్ మీద పెట్టాను. ఇంకా రైస్ అయితే ఉడుకుతుంది. రైస్ ఉడికిన తర్వాత కర్రీ అయితే చేస్తాను. ఈరోజు కర్రీ వచ్చేసి చామదుంపలు ఎగ్ కర్రీ అండి. చామదుంపలను ఎగ్స్ అయితే ఉడకపెట్టుకున్నాను. ఇంకా ఉడకపెట్టుకొని వాటిపైన పీల్ అయితే తీసుకున్నాను. కర్రీ ప్రాసెస్ అయితే రేపు వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే లెంత్ ఎక్కువైందండి.
అప్పుడు టైం వచ్చేసి అయితే ఈవినింగ్ అయితే ఫోర్ థర్టీ అవుతుందండి. పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళకి స్నాక్స్ అయితే ఇంక ఈరోజు డైరెక్ట్గా రైస్ అను కర్రీ అయితే పెట్టేశాను. ఆఫ్టర్నూన్ చేసిన రైస్ కర్రీ ఉందండి. ఇంకా పిల్లలకైతే ఇంకా ఫుడ్డే పెట్టేశాను. వాళ్ళైతే తినేశారు. వాళ్ళు తినేసి ఇంకా ట్యూషన్కి అయితే రెడీ అయ్యారు. వాళ్ళు ట్యూషన్ రెడీ అవుతుంటే నేను మార్నింగ్ ఉతికిన బట్టలు ఉంటే ఇంకా ఫోల్డ్ చేసుకుంటున్నాను. బట్టలు ఫోల్డ్ చేసి సెల్ఫ్లో అయితే సర్దుకుంటాను. ఈవినింగ్ కొన్ని బట్టలు ఉంటే ఇంకా వాషింగ్ మిషన్లో అయితే వేసానండి. బట్టలు అయితే వాష్ అయినాయి. ఇంకా బాల్కనీలోనే ఆరేస్తున్నాను, ఎందుకంటే వర్షం వస్తుంది అనేసి అయితే టెర్రస్ మీద అయితే ఆరేయట్లేదు. ఇంకా బట్టలు అయితే బాల్కనీలో ఆరేస్తున్నాను. అప్పుడు టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. పిల్లలైతే ట్యూషన్కి అయితే వెళ్ళారు. వాళ్ళు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత నేనైతే facepack అయితే వేసుకుంటున్నాను. నాకు ఎంతో ఇష్టమైన గుడ్ వైబ్స్ వాళ్ళదైతే facepack అయితే వేసుకుంటున్నానండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, facepack వేసుకున్నాను. వన్ వీక్ అయితే అవుతుందండి అప్పుడు వేసుకోవడమే. ఇంకా ఈ మధ్యలో అయితే facepack అయితే వేసుకోలేదు. మళ్ళీ ఈ రోజు అయితే facepack అయితే వేసుకుంటున్నాను. facepack వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫేస్ పైన ఉంచుకుంటానండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఫేస్ వాష్ అయితే చేసుకుంటాను. ఇలా వీక్లీలో టూ టైమ్స్ అయితే facepack అయితే వేసుకుంటాను. ఇలా facepack వేసుకోవడం వల్ల, టూ టైమ్స్ వేసుకోవడం వల్ల స్కిన్లో మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. ఫేస్ కూడా మంచి గ్లో వస్తుంది. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.